తర్వాత ఆయన యొక్క సమాధి మందిరం ఇది. వైష్ణవుల యొక్క సమాధి, వైష్ణవులు ఉన్నట్టే ఇక్కడ సాక్షాత్తుగా ఆ విధంగా వాళ్ళు సమాధిలో ఉండి అందరికీ కృపనిస్తూ ఉంటారు. తర్వాత మనం ఆయన Bakthi siddanta saraswati takur ఉన్నప్పుడు ఇది ఒక బృందావనంగా మార్చారు. మనం ఇప్పుడు వెళ్తాం, శ్యామకుండం చూస్తాం, రాధాకుండం చూస్తాం, గోవర్ధనగిరి చూస్తాం. ఆ తర్వాత ఇక్కడ మనకు సమయం లేదు, ఎగ్జిబిషన్ ఉంది. అంటే ప్రజలందరికీ కూడా ప్రచారం చేయడం కోసం ఆయన ఈ మఠంలో అలా ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. భక్తి సిద్ధాంత తర్వాతనే ఈ యొక్క Krishna చైతన్యం ఒక ఇన్స్టిట్యూషన్గా, ఒక పెద్ద సంస్థగా అయి ప్రపంచమంతా కూడా ప్రచారం చేయడానికి ఒక పునాదిని ఆయన నెలకొల్పారు. మనం చూడొచ్చు, మన రాజమండ్రి కొవ్వూరు దగ్గర కూడా ఆయన గౌడీయ మఠం స్థాపించారు. రాజమండ్రిలో కూడా ఉంది, విశాఖపట్నంలో కూడా ఉంది, ఆయన స్థాపించారు అప్పుడు. సో ఇలా 64 గౌడీయ మఠాలను ఆయన స్థాపించారు. ఆయన మహాత్ముడు, సాక్షాత్తు భగవద్ధామం నుంచి వచ్చి మనందరిని ఉద్ధరించడానికి ఆయన వచ్చారు. ఆయన Prabhupada వారికి ఇచ్చినటువంటి ఆదేశం వల్లనే మనం అందరం ఇప్పుడు ఇక్కడ ఈ Krishna భక్తిని ఆచరించగలుగుతున్నాం. సో ఇప్పుడు మనం అందరు ప్రణామం చేసి ముందుకు వెళ్తాం. Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఎవరైతే కిందికి దిగరారో, ఎందరైతే కిందికి దిగరారో వాళ్ళు నీళ్లు చల్లుకోవచ్చు. ఎప్పుడైనా కుండంలోకి వెళ్ళినప్పుడు కాళ్ళు కడగకూడదు. మనం స్నానం చేయొచ్చు కావాలంటే, నీళ్లు ప్రణామం చేసి తలపైన చల్లుకుంటే స్నానం చేసేంతో సమానం. కానీ కాళ్ళు ఎవరు కూడా కడగకూడదు. ఇది శ్యామకుండం, ఇది బృందావనంలో ఉన్నటువంటి రాధాకుండం శ్యామకుండంతోనే సమానం ఇక్కడ ఉన్నటువంటి. జయో రాధే జయ వృందావా.
జాగ్రత్తగా జాగ్రత్త ఇక్కడ మెల్లగా.
ఒకసారి ఇది
శ్రీ గోవింద గోవింద.
జాగ్రత్తగా వెళ్ళండి, లేకుంటే జారిపోతారు.
మళ్ళీ ఆటోలు ఎక్కేసి.